హాయ్, హలో, నమస్తే, welcome back to bhnrchannel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందుకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇవాళ నేను ఫస్ట్ ప్రోమో భరణి గారిది. భరణి వాళ్ళ డాటర్ బాండింగ్, అబ్బా సామి ఏ మన ఏడిపిస్తుండ బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్ పెట్టి అందరినీ ఏడిపించి పడేస్తుండు. నిన్ననైతే ఇంకా పవన్ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు ఎట్లా అసలు ఏం ఎమోషనల్స్, ఏం ఫీలింగ్స్, ఆ పాటలు పెట్టి అసలు స్టాండర్డే నేను ఏడవా, నేను తోప్ సింగ్, నేను ఏడవనే ఏడవా, నేను ఎట్లా ఏడుస్తా అనేటోళ్ళని కూడా ఏడిపించి పంపించిండు. వాయ్ అమ్మ, ఇక బకెట్లు బకెట్లు నిండిపోతాయి కావచ్చు ఆ ఏడుసుడుకు, అంత అనిపించింది. వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు ఎంత అంటే ఎంత మంచి బాండింగ్, ఇట్లా ఎమోషనల్గా తినిపించడం చేయడం అవన్నీ చూసినాము. లాస్ట్కి వచ్చేసరికి అమ్మమ్మో నేనేమి వింటినమ్మా అని అనుకుంటూ ఒక సాంగ్ పెట్టంగానే కథం మంచిగా ఉన్నోళ్ళు కూడా భరణి గారు, ఇమ్ము, తనూజ, కళ్యాణు ప్రతి ఒక్కరు ఏడ్చిర్రు. దివ్య వీళ్ళందరూ ఏడ్చిర్రు. చూసిర్రు కదా ఎంతమంది ఏడ్చిర్రో మీరు కూడా కొంగులు పట్టుకొని అనుకుంటా. నేనైతే ఏడ్చిన, నాకు కూడా నీళ్ళు వచ్చినాయి కళ్ళల్లో మస్తు. అంటే ఆ పాటకి కనెక్ట్ అవుతాం, ఎమోషనల్స్ అన్నీ ఒక ఎత్తు అయితే, అంటే మన దాంట్లో ఉన్న ఎమోషనల్స్ ఒక ఎత్తు అయితే, పాటలతో వచ్చే మ్యూజిక్ అదంతా ఇంకొక హైలైట్ అన్నట్టు. ఇవాళ ఇక భరణి సార్ వాళ్ళ డాటర్ వచ్చింది. సేమ్ టు సేమ్ తనుజాకి ఏజ్కి దగ్గర ఉంటుందేమో, తనుజ కన్నా ఒక 1-2 ఇయర్స్ ఇంకా చిన్నదేమో, కానీ సేమ్ అదే ఏజ్లో ఉంటుంది. అందుకేనేమో భరణి అన్న తనుజ అంత బాండింగ్ వాళ్ళిద్దరి మధ్యలో అంత క్యూట్గా అనిపించింది. ప్రతి అంటే ఎవరినైనా సరే వాళ్ళ కూతురు ఒకటే ఏం చెప్పింది అని అంటే, మీరు నన్ను అంటే మమ్మల్ని చూసుకుంటారు, అంటే చెల్లె అని చెప్పి మీ సిస్టర్స్ని కానీ మీ డాటర్స్ని కానీ చూసుకుంటారు, అవతల వాళ్ళ దాంట్లో మీ బాండింగ్స్ ఎమోషన్స్ ఏం తప్పులేవు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. కనీసం ఇక మీదటనైనా మంచిగా ఉంటే వీళ్ళంటే బయటోళ్ళు ఇట్లనే ఏమో అనుకుంటున్నానో దూరం ఉండే కన్నా వాళ్ళ బాండింగ్స్ వాళ్ళ ఎమోషన్స్ ఫస్ట్లో ఉన్న తనుజ భరణి గారిని చూడాలని నాకైతే. అప్పుడు ఎంత క్యూట్గా ఉండే వాళ్ళిద్దరు, ఎంత మంచిగా అనిపించింది. ఆ రేంజ్లో ఇప్పుడు అదే అట్లనే ఉంటే మంచిగా ఉంటుంది కదా చూడనీకి అని అనిపించింది. ఇంకా దెబ్బలు తాకినాయి కదా మొన్న గేమ్స్ ఆడినప్పుడు, అయితే బయటకు తీసుకెళ్ళారు. మరి హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు వీళ్ళ ఫ్యామిలీని రానియరా ఏమో ఇక బిగ్ బాస్ హౌస్లో ఉంటే కానీ, దెబ్బలు తాకినాయి కదా డాడీ చూపియండి డాడీ చూపియండి డాడీ ఒకసారి చూస్తే డాడీ అంటే, ఏం లేదమ్మా తగ్గిపోయినాయి అని చెప్పి వాళ్ళ డాడీ అయితే అంటే భరణి గారు అయితే చెప్పడం జరిగింది. కానీ ఇక ఎంతైనా కొట్టుకుంటుంది ఇక పానం ఎట్లుంటుంది చెప్పండి. వాళ్ళకు పాపం అంత స్విమ్మింగ్ పూల్ అది ఆడి అట్లా ఇంజురీస్ అయినాయి అని చెప్పి అవన్నీ వింటారు కదా. ఇంకా ఎట్లయినా ఖచ్చితంగా ఒక బాధ ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. ఇక చూపిమంటే చూపిమంటే ఇక చూపించిండు, ఏం లేదు బాగానే ఉంది ఇప్పుడు తగ్గింది అని చెప్పి. ఇంకా నిన్నటి ఎపిసోడ్లో ఎంతమందికి మన దివ్య వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు అసలు ఏందిరా నాయన ఇట్లుంది, ఇంత ఏమంటారు జోష్ల ఎనర్జీతో వచ్చింది అని ఎంతమందికి అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిజంగా చెప్తున్నా, ఆమె వచ్చినంతసేపు బిగ్ బాస్ కూడా అమ్మయ్య నాకు ఒక అంటే బిగ్ బాస్ హౌస్లో మొత్తం ఒక మార్చేసింది జర్షేపు అని చెప్పి ఒక 15 మినిట్స్ వాళ్ళ కామెడీ, మస్తు కామెడీ వాళ్ళకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది, కామెడీ చేసింది, ఎమోషనల్ చేసింది. తర్వాత అల్లరి అబ్బో బిగ్ బాస్ తర్వాత లాస్ట్ పిలిచినప్పుడు ఏదో పేరు మర్చిపోయినా, పేరు తెలుసా మీకు? పేరు పెట్టి పిలిచినప్పుడు కామెంట్ చేయండి ఒకసారి, పేరు ఏం పేరు అన్నది. పేరు పిలిచినప్పుడు చెప్పండి ఏదో సొంత మొగుడిని అంటాం చూడండి ఆ లెక్కల. మళ్ళీ మొన్న రీతు కూడా ఏదో విషయంలో పిలిచింది, ఏదో విషయంలో బిగ్ బాస్ ఇవి పెట్టిర్రా అని అడిగినప్పుడు పెట్టినా, రెస్పెక్ట్ లేదు బిడ్డకు పాపం. బిగ్ బాస్ని అట్లా ఆడుకుంటారు వాళ్ళు. కానీ అయితే ఇక ఇమ్ము గురించి, ఇమ్మునంట ఆంటీ అన్నాడు దివ్య వాళ్ళ మదర్ని. ఆంటీ అనొద్దు, నా పేరు పెట్టి విలువు, నేను నీకు పెద్ద ఫ్యాన్ని అని చెప్పింది. తర్వాత భరణి గారికి ఏమో వాళ్ళ తమ్ముడు సేమ్ అదే లెక్కల అదే టైప్లో ఉంటుండేనంట. వాళ్ళని చూడంగానే తమ్ముళ్ళ అనిపించిందంట. దివ్య ఒకవేళ బిగ్ బాస్ హౌస్కి వెళ్తే నువ్వు అన్నానే పిలవాలి, నాకు నువ్వు పిలిస్తే నేను పిలిచినట్టు బరాబర్ ఫీల్ అవుతా అని చెప్పి చెప్పడం వల్లనే ఇక్కడికి వచ్చి అట్లా పిలవడం జరిగింది అని చెప్పింది. అంటే క్లారిటీ ఇచ్చేసింది, ఎందుకు అంత ఎమోషనల్, ఎందుకు అంత భరణి గారు అంటే దివ్యకి అని ఒక రీజన్కి ఇక్కడ క్లారిటీ అయితే ఇచ్చేసినట్టు అనిపించింది. అంటే ఈ రీజన్ వల్లనే, పర్టికులర్ ఒక రీజన్ ఉంది, ఆ రీజన్ వల్లనే భరణి గారితో అంత క్లోజ్ అయ్యారు వీళ్ళు అనేదానికి ఒక రీజన్ అయితే చెప్పింది అన్నట్టు. ఇంకా తర్వాత పవన్ రీతు గురించి చెప్పింది. వీళ్ళు బిగ్ బాస్ హౌజుల్లో ఇట్లుంటారా, బయటకు వచ్చినాక కూడా వీళ్ళు ఇట్లుంటారా, అసలు వీళ్ళు ఏమన్నా ఉందా లేకపోతే టాటా బై బై అని వెళ్ళిపోతారా అని అయితే నిజంగా ఆ డౌట్ అయితే నాకుందుల్లా. ఈ ఒక్క సీజన్ అనే కాదు, నేను గత 9 సీజన్లు చూసిన దాంట్లో ప్రతి ఒక్కరు వస్తారు, లవ్ అంటారు, ఎమోషన్స్ చూపిస్తారు. అరే రియల్ బాండింగ్స్ కూడా అంత ప్రేమ చూపియేమో అనిపిస్తుంది నాకైతే. అంత ప్రేమ చూపించుకుంటారు, అంత మంచిగా ఉంటారు. లాస్ట్కి వెళ్ళిపోయేటప్పుడు అసలు బయటకు వెళ్ళినాక వీళ్ళకి ఆ కనెక్టింగ్ ఉంటుందా, వీళ్ళంతా ప్రేమగా ఉంటారా, అసలు మాట్లాడుకుంటారా, అసలు కలుస్తారా, లేదు అంటే ఏదైనా స్క్రిప్ట్ లాగా చేస్తారా, ఈ బిగ్ బాస్ హౌస్ మందమే స్క్రిప్ట్ ఏదైనా ఇది అనే డౌట్ అయితే నిజంగా నాకు 100% ఉంది. సేమ్ డౌట్ దివ్య వాళ్ళ మదర్కి కూడా సేమ్ డౌట్, అదే డౌట్ వచ్చింది. అంటే బయటకు పోయినాక కూడా ఇట్లా కలుస్తారా లేకపోతే ఈ ఓన్లీ బిగ్ బాస్ హౌస్ మందమేనా అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. దానికి వాళ్ళైతే నవ్వుకుంటున్నారు తప్ప ఇంకో రీజన్ అయితే ఏమీ చెప్పలేదాడ. ఇంకా డెమోన్ దివ్య మాట్లాడుకునడం గురించి అసలు కెమెరాలు మీ మీద మొత్తం ఫోకస్ పెట్టినా మీరిద్దరు మాట్లాడుకోనే మాట్లాడుకోరు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక డెమాన్ అప్పుడు అంటే రిప్లై ఏమి ఇవ్వలేదు. నాకు కూడా డౌట్, ఎందుకు వీళ్ళిద్దరు అంత క్లోజ్గా మాట్లాడుకోరు? నేను మొదలుపెట్టినా కింద మొదలుపెట్టారు, నా టైమింగ్ అన్నా మార్చాలా లేకపోతే వాళ్ళ టైమింగ్ అన్నా మార్చాలి. ఇక ఇంతకు మించి ఇంకేం లేదు. ఇక ప్రతిసారి నేను రివ్యూ ఇచ్చే టైంలోనే బట్టలు ఉతుకుడు అంటే నేను ఆ రేంజ్లో ఉతుకుతున్నా అన్నట్టు ఉంది ఆ రివ్యూ, అట్లే ఉంది. మీరేమో లైకులు తక్కువ వస్తాయి, ఏం చేస్తాం. చెప్దాం. దివ్య, అదే దివ్యాకు డెమాన్కి ఎందుకు అసలు వీళ్ళిద్దరు మాట్లాడుకోరు, ఎందుకు అంత క్లోజ్ ఉండరు, వీళ్ళిద్దరి మధ్యలో అసలు ఎట్లాంటి ముచ్చట్లు కూడా జరగాయి నిజంగానే, ఎందుకు అట్లా నాకేం అర్థం కాదు. మీకేమన్నా అర్థమవుతుందా? రీతు వల్ల ఏమన్నా దూరం ఉంటాడా చెప్పండి, కామెంట్ చేయండి. ఇక తర్వాత వచ్చేసి ఇంకేం జరిగింది, దివ్య వాళ్ళ మదరు హైలైట్ జోక్ ఏంటంటే దివ్య వాళ్ళ మదర్ది కాదు ఇది, పవన్ వాళ్ళ మదరు పవన్కు లడ్డు తినిపిస్తుంది. అయితే పవన్ కూడా వాళ్ళ మమ్మీకి లడ్డు తినిపిస్తుండు. అక్కడ అందరూ ఫ్రీజ్ అయ్యారు. ఫ్రీజ్ అయినప్పుడు మనోడు ఉన్నాడు కదా ఇమ్ము కామెడీ, ఇమ్ము ఏంటిరా అది ప్రోటీన్ పౌడరా, ప్రోటీన్ పౌడరారా అని అడుగుతున్నాడు. కాదన్న డ్రై ఫ్రూట్స్ లడ్డు అని చెప్పిండు. భలే నవ్వొచ్చింది, ప్రోటీన్ పౌడర్ తినిపించుకుంటారా రా నాయన, ఏం మాట్లాడుతున్నారా నువ్వు అని అనిపించింది నాకైతే. అంటే ఎక్కడైనా ఒక చిన్నది తీసుకుని దాన్ని కామెడీ చేస్తాడు చూడండి ఇమ్ము. ఇమ్ము టాలెంట్ అదొక్కటి మస్తు అనిపించింది. వీళ్ళ అమ్మ కూడా చెప్పింది కదా, ఏడిపియడం అంటే అందరికి వస్తుంది, అంటే ఒక మనిషిని ఏడిపియడం చాలా ఈజీ, కానీ ఒక మనిషిని నవ్వించడం చాలా కష్టం. ఆ టాలెంట్ నీ దగ్గర ఉంది, నిజంగా టాలెంట్ సూపర్ అని బాగా చెప్పింది. నిజమే, నాకు తెలిసిన మట్టుకు కూడా ఒక మనిషిని అవతల మనిషిని ఇప్పుడు సపోజ్ నా విషయంలో చూడరు, మీరు కామెంట్ పెట్టమంటే సపోర్టింగ్ కామెంట్స్ కన్నా నెగిటివ్ కామెంట్స్లు ఎక్కువ వస్తాయి కదా, అట్లాంటివి చూస్తే ఎవరికైనా ఏడుపు వస్తుంది. ఇంత చేసినా వీళ్ళు ఇంత ఇంత ఇది చేస్తారు. అదే సపోర్టింగ్ కామెంట్స్ పెట్టమన్నప్పుడు ధైర్యం వస్తుందా? అంతే. మనిషిని ఏడిపించడం ఈజీ, మనిషిని నవ్వించడం కష్టం. నవ్వించడం చాలా కష్టం నిజంగానే. ఆ మనిషి లోపల ఉన్న కుళ్ళు కుతంత్రాలు అన్నీ ఇట్లా దాచిపెట్టి నవ్వడం అంటే ఆడబడు. అదే ఏడిపించడం 5 నిమిషాలలో నిన్ను ఇట్లున్నావు అన్న ఒక నిన్ను వర్ణన, ఒక శరీర వర్ణన చేసినా కూడా ఏడిచేస్తావు. ఏ ఎట్లున్నావు, చీ పందిలాగా ఉన్నావు అనుకుంటే అంటే చాలు ఏడిచేస్తావు. అంటే అట్లా బాడీ గురించి చెప్పొచ్చు, ఏది ఏ చిన్న లూప్ హోల్ దొరికినా దాని గురించి చెప్పినా ఏడిచేస్తారు. అది మనిషికి ఒక వీక్నెస్. కానీ నవ్వించడం చాలా కష్టం. అది ఇమ్ము దగ్గర ఉంది. కాకపోతే కన్నింగ్ ఫెలో అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకు అని అంటే కూడా చెప్పినా కదా రీజన్, వాళ్ళ అన్న విషయంలో చేసిన పని నాకు నచ్చలేదు. మనిషి సెటిల్ అయ్యేదాకా చూసినా అని కూడా 3 years మాట్లాడలేదంట. అన్నతో మాట్లాడకపోవడం 3 సంవత్సరాలు. అంత చేసినోనికి ఏమి చేయనోడు అంటే వేరు, కానీ అన్నీ చేసినోని కూడా అంత ఇది చేసిండంటే నాకు ఆ విషయంలోనే కన్నింగ్ ఫీల్ అనిపిస్తుంది. ఇక తర్వాత మన పవన్ వాళ్ళ అమ్మ రీతు గురించి ఏమన్నా చెప్తుందేమో దూరంగా ఉండమని అని అనుకున్నా, కానీ నిజంగా ఏ సీన్లో కూడా రీతుతో ఇట్లుండు రీతుతో అట్లుండు అనేది చెప్పలేదు. నిజంగా క్యూట్ వాళ్ళమ్మ కదా, నాకైతే మంచిగా అనిపించింది. రీతు వాళ్ళమ్మ ఏం చేస్తుందో చూడాలి. ఇక చికెన్కి పట్టుకుని ఏందే ఏం చేస్తున్నావు బిగ్ బాస్ హౌస్లో అని చెప్పి ఇట్లా నాటకాలు ఆడుతున్నావా అని అంటదా, లేకపోతే సేమ్ వీళ్ళ మమ్మీలానే రిసీవ్ చేసుకుంటుందా అని అయితే చూడాలి. నాకు వీళ్ళ మమ్మీ అంటే ఫోటో తీసుకున్నందుకు ఏమన్నా ఫీల్ అవుతున్నావు అమ్మ అని చెప్పి చింటూ అడిగిండు. చింటూ అంటే తెలుసు కదా, మన పవనే డెమాన్ చింటూ అంట. అయితే అడిగితే ఏం ఫీల్ కాలేదు, తనకి ఇచ్చినావు కదా పవన్లే అని చెప్పేసి చెప్పింది. ఇంకా గేమ్ పరంగా మంచిగా ఆడమని చెప్పింది, విన్ను కావాలని చెప్పింది. ఇక పోయే మూమెంట్లో మంచిగా కాళ్ళు మొక్కిండు, ఆశీర్వాదం తీసుకున్నాడు. మంచి ఎమోషనల్ సాంగ్ పెట్టంగానే అందరు గ్రూప్లో ఏడ్చుకుంటూ కూర్చున్నారు చెప్పు. అంత సీన్ మంచిగా అనిపించింది. అంటే ఫ్యామిలీ వీక్ పరంగా బిగ్ బాస్ దగ్గర కూడా కొన్ని ఎట్లుంటాయంటే, తనుజ విషయంలో వాళ్ళ చెల్లి వచ్చినప్పుడు అరేంజ్మెంట్స్, ఆ అరేంజ్మెంట్స్ చూసిర్రా, అరేంజ్మెంట్ చేసి మళ్ళీ ఒక సాంగ్ చక్కగా ఒక పాట వేసి, ఆ పాట అంటే సీన్కి తగ్గట్టు ఆ సాంగ్ వేస్తాడు. అంటే ప్రోమోలు ఎట్లా తీస్తాడంటే ఆ మనిషి ఎమోషనల్గా అన్ని విధాల 360 డిగ్రీస్ తన చుట్టూ బిగ్ బాస్ చుట్టే తిరగాలి అన్న రేంజ్లో ఆ ఎమోషనల్స్ అనేటివి పెడతాడు. భలే అనిపిస్తుంది నిజంగా. ఆ తనుజ వాళ్ళ సిస్టర్కి ఏమో పెళ్ళి కూతురుది, తర్వాత మన సంజన వాళ్ళ ఫ్యామిలీ వచ్చినప్పుడు చూసిర్రు కదా. నాకు ఇక్కడ ఒక పెద్ద డౌట్ ఏంది తెలుసా, ఏ అమ్మకైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే కూతురుంది కొడుకున్నాడు, కూతుర్నేమో అంత ప్రేమ చేస్తలేదు, కొడుకుని చూడండి ఎంత గౌరవం చేసింది, ఎంత ఎత్తుకున్నది, ఎన్ని ముద్దులు పెట్టుకున్నది. నేను కూడా అంతే, ఎందుకో ఏమో కూతుర్లు అనేసరికి డాడీకి ఎక్కువ కనెక్టింగ్ ఉంటారు, కొడుకులు అనేసరికి మమ్మీకి కనెక్టింగ్ ఉంటారు. కానీ అది ఎందుకనేది అర్థం కాదు. మళ్ళీ ఫ్రెండ్లీగా చూసుకుంటే మాత్రం ఒక ఫ్రెండ్లాగా ఉండాలంటే తల్లికి కూతురికే కలుస్తుంది, కొడుకు వినడు, అన్ని సోదులు వినడు, వాడు వాడు వాడిదే వాడికే ఉంటుంది. కానీ కూతురే మనం ఏం మాట్లాడినా ముచ్చట పెట్టుకోవాలన్నా కూతురే మనతో ఉంటుంది. కానీ కాకపోతే ఎక్కువ అమ్మ అనే మట్టుకు కొడుక్కి కనెక్ట్ అవుతుంది, నాన్న అనే మట్టుకు కూతురికి కనెక్ట్ అవుతుంది. ఇవైతే ఫుల్ క్లారిటీతో అయితే ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. కానీ మా విషయంలో వేరు, మా ఫ్యామిలీ డిఫరెంట్. మా వయసు వచ్చినప్పుడు మా ఏమంటారు తమ్ముతోనే ఏదున్నా, నాకు ఎవ్వరు లేరు, ఏక్ నిరంజన్ అన్నట్టు. సరే ఇప్పుడు మనదెందుకు, మన సోది మనదెందుకు, కానీ ఇక బిగ్ బాస్ ఫస్ట్ అయితే బిగ్ బాస్ సోది చెప్దాం. కానీ మీకు ఇప్పుడు వచ్చిన ఫ్యామిలీలలో తనుజ ఫ్యామిలీ ఉంది, తర్వాత సంజన గారి ఫ్యామిలీ ఉంది, తర్వాత పవన్ ఫ్యామిలీ ఉంది, క్లారిటీగా చూసిన ఫ్యామిలీలు చెప్తున్నా. తర్వాత దివ్య ఫ్యామిలీ ఉంది. నలుగురైనా ఇంకెవరైనా వచ్చిర్రా? ఇంకా ఎవరినైనా మిస్ అయ్యామా? సుమన్ శెట్టి అన్న వాళ్ళ, అమ్మో సుమన్ శెట్టి అన్న పేరు తీస్తేనే నాకు ఆ సీన్సే గుర్తుకొస్తున్నాయి. పుచ్చుకు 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 ముద్దులు తప్ప ఇంకేం గుర్తుకు లేదా నాయన, నిజంగా చెప్తున్నా, అన్ని గానం ముద్దులు.
కెమెరాలు కూడా ఏమంటారు సెన్సార్లు కట్ చేసుకోవాల్సి వస్తే ఇవి మొత్తం కట్ చేసి కట్ చేసి అన్నీ కట్ చేసి ఇస్తారు కావచ్చు. అన్ని ముద్దులు ఉన్నాయి అందులో. వీళ్ళ ఫ్యామిలీలలో ఎవరి ఫ్యామిలీ క్యూట్గా అనిపించింది, ఎవరి ఫ్యామిలీ ఫన్నీగా మంచిగా ఉన్నారు, అరే బాగున్నారా ఇట్లాంటి ఫ్యామిలీ మనకు కూడా ఉంటే బాగుంటుంది అన్న రేంజ్లో ఎవరిది అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయర్రి. ఇంకా నెక్స్ట్ భరణి వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత మన కళ్యాణ్ ఫ్యామిలీ, ఇమ్ము ఫ్యామిలీ, రీతు ఫ్యామిలీ, ఇంకెవరైనా మిస్ అయ్యారా? వీళ్ళ ఫ్యామిలీస్ వస్తే చూడాలని ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. నేనైతే కళ్యాణ్ ఫ్యామిలీ కోసం వెయిట్ చేస్తున్నా. వాళ్ళ అమ్మ వచ్చింది అని అంటున్నారు కదా, నాకు ప్రోమో ఎక్కడ దొరకలేదు, నాకు వీడియోలో కూడా చూస్తున్నా. ఎంతమంది లైవ్ చూసిర్రు? లైవ్లా నిన్న వీడియో చూసినప్పుడు అక్కడ సీన్స్ కట్ చేసిర్రు కదా, అంటే వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చినప్పుడు అవి ఇవ్వకుండా వాళ్ళ ఫ్యామిలీ వచ్చి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసిండు. అది ఎడిటింగ్ వీడియో అవుతుంది కానీ అది లైవ్ వీడియో ఎందుకు అవుతుంది? తల ప్రాణం తోకొస్తుంది బిగ్ బాస్తో నాకైతే నిజంగా. ఏం వీడియోలు ఇస్తాడో ఏమో, ఏం లైవ్లు ఇస్తాడో ఏమో. దీనికి మళ్ళీ హాట్స్టార్కు డబ్బులు కట్టుకొని లైవ్ అంతా చూసి పొద్దంతా కళ్ళు వంగ నిద్రలన్నీ మానేసుకొని రాత్రులు చూసి ఇరువిలు ఇద్దామని చూస్తుంటే అవన్నీ వీడియోలు కట్ చేసుకుంటూ ఇస్తున్నాడు. ఏందో ఏమో నాకు అర్థమైతలేదు. కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే వాళ్ళ మమ్మీ వచ్చిందని అంటారు, నేనైతే చూడలేదు. చూస్తే అది ఖచ్చితంగా ప్రోమో అప్డేట్ చేసేదాన్ని. కొందరు అడిగిర్రు కామెంట్లో, కళ్యాణ్ వాళ్ళ అమ్మ వచ్చిందంట కదా ప్రోమో ఎందుకు పెట్టలేదక్క నువ్వు అని చెప్పి. నాకైతే లేదురా అయ్యా, నేను నిజంగా చూసినా ఎండ్లో నాకు ప్రోమో దొరకలేదు. నేను లైవ్లో కూడా చూసినా అవి కట్ చేస్తున్నారు సీన్స్. ఇన్ కేస్ నాకు ఇప్పుడు నేను ఇవాళ మొత్తం వీడియోలో నాకు అప్డేట్ వస్తే మీకు ఖచ్చితంగా అప్డేట్ చేస్తా. మీరు మరి మన ఛానల్ని చూస్తూనే ఉండాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. BHNR channel please subscribe, like, share, comment. Next వీళ్ళ ఫ్యామిలీస్ ఎవరి మంచి, ఎవరి అంటే ఎవరి ఎట్లున్నాయి, ఏ అప్డేట్స్ అనేది నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా తెలియజేస్తా. కళ్యాణ్ ఫ్యామిలీ నేను ఇప్పటివరకు చూడలేదు, మీరు చూసేట ఖచ్చితంగా కామెంట్ చేయరు. వాళ్ళ అమ్మ నాకు కళ్యాణ్ ఫ్యామిలీని చూడాలని ఉంది, అంటే అంతగానో చెప్పిండు కదా అని చెప్పి. మరి చూద్దాం ఏమవుతుందో. Bye bye.